Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఏమయ్యా మురళీకృష్ణ, ఇవాళ మా కాలనీలోకి కొత్త జంట అద్దెకొస్తున్నారు, రండి పరిచయం చేస్తాను.
వస్తున్నా, ఒక్క పెగ్గు.
పాచిమోహంతోనే మొదలెట్టేశారా?
ఓ పిచ్చి, స్కాచ్కి పాచి అంటదే.
పదండి.
ఏమయ్యా రఘురికి ప్రత్యేకంగా చెప్పాలటయ్యా, రావయ్యా.
ఆ వస్తున్నానండి.
పొద్దున్నే ఏంటండి పేకాట?
మెదడుకి పదును పెడుతున్నాను.
సర్లేండి, ఆ పేక అవతల పడేసి రండి.
నీ ఒంటికి కోక, నా చేతికి పేక అందమే.
సర్లేండి రండి.
పద.
ఏ తిట్ల గోవిందం, ఇలా రా, రావయ్యా.
వస్తున్నాను సార్. ఇంటాయన పిలుస్తున్నాడు, రావే.
బాబా వస్తున్నాను.
ఏమిటా చీమనడక? నీ లేటుతో చచ్చిపోతున్నానే బాబు. బొట్టు బిళ్ళ పెట్టుకోవడానికి గంట, చుడిదారు వేసుకోవడానికి పూట.
మరి నువ్వు మాత్రం పెళ్లి లగ్గానికి తాళి కట్టావా, శోభన ముహూర్తానికి గదిలోకి వచ్చావా? మోహన్ చూడు.
మాధవి, నువ్వింత స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
నాకు బీపీగా ఉంది. పాతికాల సర్వీస్ లో ఇంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదు.
విన్నావా మాధవి, డ్రైవర్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదంట. So you are great.
అమ్మా, ముందా చెమ్మ చెక్కలాపి మీరు ఆ స్టీరింగ్ పట్టుకోండి, చచ్చి మీ కడుపున పుడతాను. యాక్సిడెంట్ లో మాత్రం చంపకు తల్లి.
ఎందుకయ్యా భయపడతావు? పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తుంది, చూసి నేర్చుకో.
ఒక్కోసారి బ్రేకులు సరిగా పడవండి.
పోనీ, పోనీ, పోనీ. Come on, come on. ఇక్కడ బ్రేక్. వచ్చేసాం. ఇక నువ్వు దిగు, నువ్వు ఆగు, నేను వస్తాను.
చుక్కలు చూపించారు సార్.
నీ మొహం చంద్రుడిని మిస్ అయ్యావు. అందరికీ నమస్కారం. Come on darling, come on. నమస్కారం అండి.
వెరీ గుడ్, సామాన్తో సహా వచ్చేసారా? మీ కొత్త జంట గురించే ఇక్కడ అద్దెకుంటున్న మా పాత జంట చెప్తున్నా.
నమస్కారం నమస్కారం.
ఇది ఎలా కనిపిస్తోంది నీకు?
నేను ఎలా కనిపిస్తున్నాను మీకు? మరి లేకపోతే ఏంటండి, తాళం చెవి చూపించి ఎలా కనిపిస్తుందంటే ఏం చెప్తాం? తాళం చెవిలా కనిపిస్తుంది.
నా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి ఇది ఎలా కనిపించకూడదు.
మరి?
క్యాలెండర్ లో ఫస్ట్ తారీఖు లాగా కనిపించాలి. నెలలా ఫస్ట్ కల్లా అద్దె కట్టావో సరి, లేకపోతే ఈ సున్నా మిగులుతుంది.
భలే సింబాలిక్ గా చెప్పారు.
చాలా సంతోషం, అర్థం చేస్తున్నావు కదా, తీసుకో. అది
పాలు పొంగిస్తున్నాం, మీరు కూడా రండి.
పది నిమిషాలు వస్తానమ్మా. నా ఇంట్లో అద్దెకుండి అద్దె కొట్టిన వాడిని పోలీస్ స్టేషన్ లో పెట్టించా, వాడి సంగతి తేల్చుకుని వస్తా. ఓకే?
భలేవారండి బాబు, ఏదో వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారని మీ ఆవిడ డ్రైవ్ చేస్తుందంటే సరే అని ఒప్పుకున్నాను. ఆ ఏడు కొండల వాడి దయ వల్ల యాక్సిడెంట్ కాకుండా బతికి బయటపడ్డాను.
బయటపడ్డావు కదా, వెళ్ళి సామాన్ దించు. ముఖం చూడు.
ఏమండి, వీళ్ళందరినీ పరిచయం చేసుకుందామా?
ముందు పాలు పొంగించి ఆ తర్వాత. ఏమండి ఏమండి, మా ఇంట్లో పాలు పొంగిస్తున్నాం, మీరందరూ తప్పకుండా రావాలి.
వస్తున్నాం.
Thanks. పద.
ఓకే.
ఒరే చింపాంజీ మొగుడా, వాళ్ళ ఇంట్లో పాలు పొంగిస్తున్నారని పిలిచారు కదా, పద పొంగల్ తించొద్దు గాని.
నువ్వేం చెప్పక్కర్లేదే, ఎర్ర తొండ తప్ప.
వెలిగింది. అరే రండి రండి, నా పేరు శ్రీనివాస్, నా భార్య మాధవి. నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
ఇందాక అమ్మాయి లారీ డ్రైవ్ చేస్తూ వస్తే ఆశ్చర్యపోయామండి. మీరు మీ ఆవిడ్ని బాగా ఎంకరేజ్ చేస్తారు.
యా, భార్యలో ఉన్న టేస్ట్ ని టాలెంట్స్ ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత భర్తదే.
విన్నావా?
అంతెందుకండి, కారు డ్రైవింగ్ నేర్చుకుంటానంది, గంటలో నేర్పించాను.
అవునండి, సంగీతం నేర్చుకుంటాను అన్నాను, వీణ, వైలిన్, సితారా తీసుకొచ్చారు.
అంతేనా? నెక్స్ట్ మంత్ ఎయిర్ క్లబ్ లో చేర్పిస్తా, విమానాలు నడుపుదు గాని.
లక్ష రూపాయలు అవుతుంది సార్.
లక్ష కాదు, కోటైనా సరే మా ఆవిడ కోసం ఏమైనా చేస్తాను.
ఎంత అదృష్టవంతురాలువమ్మా, ఇలాంటి మొగుడు కోసం బంగారు పూలతో పూజ చేసి ఉంటావు.
లేదు, మాధవి కోసం నేనే ప్లాటినం పోల్తో పూజ చేశాను.
బావుందమ్మా మీ జంట.
మా మేడం ఎంత చెప్తే మా బాస్ అంతండి.
అవును, మొన్న చెన్నై వెళుతుంటే పినాకిని ఎక్స్ప్రెస్ డ్రైవ్ చేస్తానన్నారు ఆవిడ. వెంటనే డ్రైవర్ రిక్వెస్ట్ చేసి ఒంగోలు వరకు డ్రైవింగ్ నేర్పించారు.
అక్కడి నుంచి చెన్నై వరకు ఆవిడ డ్రైవ్ చేశారు. ఈ విషయం ఎవరికి తెలియకుండా మేనేజ్ చేశారు.
ఓహో, ఈ మధ్య రైళ్లు ఎక్కువ పడిపోతున్నాయంటే ఇలాంటి కిరికిరీలు ఉన్నాయన్నమాట.
నో, మా ఆవిడ డ్రైవ్ చేస్తే పట్టాలు లేకపోయినా సరే పర్ఫెక్ట్ గా వెళ్తాయి రైళ్లు.
ఆహా, మొగుడంటే అలా ఉండాలి. నీ మొహం మండ. చాలా ఏళ్ల నుంచి అడుగుతున్నాను లూనా అయినా నేర్పించమని, సైకిల్ కూడా నేర్పించలేదు. సన్నాసి మొగుడు.
కొంచెం అడ్డంగా పెరుగు, రోడ్ రోలర్ నేర్పిస్తాను.
ఏంటయ్యా తిట్టుకోవడం? ఇంకోళ్ళ ఇంటికి వచ్చినా మీరు మారరా?
మీరు పేక ఆడకుండా ఉండగలరా? ఆయన మందు కొట్టకుండా ఉండగలరా? అలాగే మేము తిట్టుకోకుండా ఉండలేం.
ఇప్పుడు వీళ్ళందరికీ సందేశం చెప్పుకోవాలా? చచ్చు మొహం.
ఆడగాడిదలో ఓనర్ పెట్టుకో. నర్మాయ్, నీకేం తెలీదు.
అనవసరంగా నోరు బారేసుకోకపోతే కొంచెం స్టడీగా మాట్లాడుకోవచ్చు కదా.
మీరు ఇంకా ఫుల్ కొట్టండి సార్, స్టడీగా మాట్లాడుకుందాం.
ఏ యు, మా డాడీ వస్తున్నాడు.
ఆ పాలు పొంగుతున్నాయి. గోవిందా గోవిందా. ఈ పాలు పొంగినట్టే నిండు నూరేళ్లు సుఖంగా వర్ధేలండి. అటు పెట్టవయ్యా. ఏమయ్యా శ్రీనివాసు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఎప్పుడు?
ఇప్పుడే. ఆ ఈ తోట భవనాన్ని నైజాం నవాబు మా తాతగారికి నజరానాగా ఇచ్చారు.
మీ తాతగారు ఏం చేస్తుండేవారు?
జోకులేసేవారు.
ఓహో.
అప్పట్లో మా తాతగారు వేసిన జోక్కి నైజాం నవాబు నాలుగు రోజులు నవ్వి నవ్వి ఆపి నాకు ఇది రాసిచ్చాడు.
ఓహో.
వీడు నా తిక్క నా కొడుకు, కుక్కతోక మీద పరిశోధన చేస్తున్నాడు. ఇక్కడే ఉంటాడు. అద్దె డబ్బులు వీడికి ఇచ్చేయండి, కొంచెం టేస్ట్ తో మెయింటైన్ చేయండి.
అలాగే.
వస్తానమ్మా.
అలాగేనండి.
ఇదిగో వెంకటరమణ, మీరు ఆఫీసు పదండి, నేను ఎప్పుడే వస్తాను. అలాగే. నువ్వు ఇట్రా. Come on come on come on come on. Yeah yeah.
అబ్బా, ఏమిటండి ఇది?
ఇది అదే. యా డార్లింగ్.
అబ్బా, ఇల్లు అంతా సర్దుకోవాలండి, మీరు ఆఫీస్కి వెళ్ళరా?
ఓయ్, వంటింట్లో పాలు పొంగించాం, ఒంట్లో మురిపాలు పొంగిద్దాం. Don't disturb me.
Hello, okay, all right, okay bye. పదిన్నర కల్లా ఆఫీస్కి వెళ్ళాలి, అర్జెంట్ మీటింగ్ అట.
ఒక్క ఐదు నిమిషాలు నీ ఒళ్ళో పడుకుని వెళ్తాను.
సరే.
Thank you, thank you, thank you.
Good morning sir.
Morning.
Good morning sir.
Good morning. Srinivas ఇంకా రాలేదా?
రాలేదు సార్.
రాగానే పంపించు.
Okay sir.
ప్రీతి, ఈ డ్రెస్ లో నువ్వు గాలికి పెరిగిన బొప్పాయి చెట్లా ఉన్నావు.
నువ్వు దిష్టి తీసే గుమ్మడి పండులా ఉన్నావు.
ప్రతిరోజు నిన్ను ఏదన్నా అని నువ్వేదన్నా అంటే నాకదో ఇన్స్పిరేషన్. అది సరే గాని శ్రీనివాస్ కి బాస్ క్లాస్ తీసుకుంటాడంటావా?
శభాష్ అనిపించుకుని షేక్ హ్యాండ్ తీసుకుంటాడు. అదిగో వస్తున్నాడు చూడు, పెద్ద ముదురు.
మార్నింగ్.
బాస్ పిలుస్తున్నారు.
Good morning sir.
ఏం గుడ్ మార్నింగ్ అయ్యా, పొద్దున్నే మూడంతా పాడైంది.
నేను నమ్మను సార్, మీ ముఖం చూస్తే మంచి మూడ్లో ఉన్నట్టున్నారు. అది విషయం.
ఏంటది?
మీ మీసం, మీ గ్లామర్ పాయింట్ ఇవాళ చాలా క్యూట్ గా ట్రిమ్ చేశారు. ఒక్కసారి చూడండి, బాస్ ఫేస్ కట్టుకి ఈ మీస కట్టు అదిరిపోయింది కదూ?
అవును బాస్, చాలా క్యూట్ గా ఉన్నారు.
గంట నుంచి నా రూమ్ లోనే ఉన్నావు, అప్పుడు చెప్పలేదే?
బహుశా మీకు పొగడతలు నచ్చవని చెప్పలేదేమో సార్.
ఊరికే గ్యాస్ కొడితే నచ్చదు కానీ ఉన్న మాట అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను
కదా. నేను వెళ్ళి పని చూసుకున్నా sir.
Sure, carry on.
Thank you. చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటది?
చాలా ఆర్టిస్టిక్ గా కట్ చేశారు సార్ మీసాన్ని, దాన్ని అలాగే మెయింటైన్ చేయండి ప్లీజ్.
పొద్దున్న షేవ్ చేస్తుంటే ఈ పక్కన కొంచెం తెగింది, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ పక్కన కొంచెం కట్ చేశా. ఈ కాస్తకి అంత అందంగా ఉందా?
ఎవరికి ఎక్కడ ఎంత అందంగా ఉంటుందో అతను భలేగా చెప్తాడు సార్.
నువ్వు మెచ్చుకునేది అతన్నా నా మీసాన్నా?
మిమ్మల్నే సార్.
ఇదిగో ప్రీతి, లోపల ఏం జరిగింది?
బయటికి చెప్తే బాగోదు.
అయితే నా చెవిలో నోరెట్టి స్లోగా చెప్పు.
శ్రీను లోపల పెద్ద సీన్ క్రియేట్ చేశాడు.
వాడు కండోం వాడుతూ కడుపు చేసే రకం.
అతని తెలివే నాకుంటే మొత్తం మొగాళ్ళందరికీ ముహూర్తం పెట్టేదాన్ని.
ఆ మొగాళ్ళలో నేనుంటానా?
ఆఖర్నుంటావు.
ముందెవరుంటారు?
శ్రీను.
పోస్ట్ ఏమొచ్చింది? ఆర్డర్స్ ఏమున్నాయి?
ఒక పోస్ట్ వచ్చింది, రెండు ఆర్డర్లు వచ్చేసారు.
ఏంటవి?
సిప్లా కంపెనీకి మనం పెట్టుకున్న అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారు. పది రోజుల్లో సరుకు పంపిస్తామన్నారు సార్.
Very good. Orders ఏంటి?
సేట్ కిషన్ లాల్ ఫోన్ చేశాడు, వడ్డీ డబ్బులు పంపించమన్నాడు.
మేడం గారు ఫోన్ చేశారు, తొందరగా ఇంటికి వచ్చేయమన్నారు సార్.
ఓ సేటుకి నేను బాకీ ఉన్న విషయం మేడంకి తెలియడానికి వీల్లేదు. నేను ఇంకో కంపెనీలో పనిచేస్తున్న విషయం అసలు తెలియకూడదు.
అలాగే సార్.
వేరే ఏజెన్సీస్ కూడా ట్రై చేద్దాం. ఆరు నెలల్లో చక్రం తిప్పుతా. ఈలోగా ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పొద్దు.
సార్, మీరు మమ్మల్ని నమ్మి ఈ ఉద్యోగం ఇచ్చారు.
మీకోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాం సార్.
ఒక్క ఆరు నెలలు, ఆ తర్వాత నేను కూడా నిజాలే చెప్తాను.
అదిరిందయ్యా పూల కొట్టు.
Welcome sir. మా కొట్లో దొరకని పువ్వంటూ ఉండదు సార్.
ఒక్కటి కాదు, పట్టెడు దవనం, గుప్పెడు మరువం, మాచిపత్రి, ఓ ఇరవై గులాబీ పూలు, పది సంపెంగ పూలు, పది మూరల మల్లె పూలు.
అలాగే సార్.
రెండు పొట్లాలుగా అర నిమిషంలో కట్టాలి.
Okay sir. మీ ఇల్లు ఎక్కడ సార్?
ఎందుకు?
రోజు మీరు ఇక్కడికి వచ్చి శ్రమ పడ్డం ఎందుకండి, నేనే మీ ఇంటి ముందు కొట్టు పెట్టుకుంటా.
అంతొద్దు, పొట్లాం కట్టు.
సరే సార్.
ఐన్స్టీన్, ఈ తోక గురించి నోట్ చేసుకో.
ఏ తోక?
ఈ తోక గురించి నోట్ చేసుకో.
Alsatian?
No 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 no, ఇది డిఫరెంట్ తోకరా ఫూల్.
అయితే Doberman?
No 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 no, నిన్నటిది Dabur man, ఇది లోకల్ మ్యాన్.
పదకొండు, లెవెన్, గ్యారా, పన్నెండు, ట్వెల్వ్, బారా, పదమూడు, థర్టీన్, తేరా. ఓపెన్.
జై చోకరాయన మహా. ఆహా, మల్లెపూల వాసన మత్తెక్కిస్తుంది.
అది మల్లెపూల వాసన కాదు, మందు వాసన.
మీకు ముక్కలు సరిగా పడక ముక్కులు సరిగా పనిచేయటం లేదు. వస్తోంది సంపెంగ పూల వాసన.
మరి నీకేం వాసన రావట్లేదా?
పంది పక్కన కూర్చున్నాక ఇంకా మనకు వాసనలు ఎలా తెలుస్తాయి?
నేను పందినైతే నువ్వు పందులు కాసుకునేవాడువా?
అబ్బబ్బా, మీ గొడవ ఆపుతారా? ఆ వస్తుంది సంపంగి పూల వాసనే.
ఈ అమ్మాయి ఏమైనా పెట్టుకుందేమో.
మామిడి తల్ల పూలుండవు, పేలుంటాయి.
నీ తల్లంచే ఇకే చస్తున్నా.
అదిగో అదయ్యా సంగతి, అటు చూడండి. హలో పూల రంగడు, అదిరింది పూల వాసన.
అదుర్సు.
అతని చూసి బుద్ధి తెచ్చుకోండి. పెళ్ళ మీద ప్రేమతో ఎన్ని పూలు తెచ్చాడో.
వందల వందల తాగుడికి సిగరెట్లకి తగలేయడం తప్ప ఏనాడు మూర పూలు కూడా తీసుకురారు.
నా మొగుడు సంగతి సరే సరే, కనీసం కాగిత పువ్వు కూడా తీసుకురాడు.
ఎక్కువ మాట్లాడుకో, విడిచిపెట్టేస్తా.
అదే మాట మీదుండు. నీలాంటోడితో కాపురం చేయడం కన్నా అట్టాంటోడితో లేచుకోవడం నయం.
ఏంటే కూర్చో?
ఊరుకోవయ్యా బాబు, ఆడోళ్ళు ఫ్రస్ట్రేషన్ లో అనేకం అంటారు, అవన్నీ మగాళ్ళు పట్టించుకోకూడదు.
కానీ వాళ్ళ ఆవిడ దాంట్లో ఓ పాయింట్ ఉంది. ఏంటయ్యా బొంగుల పాయింట్? అయినా పెళ్లి పెట్టకలేనాడివి నువ్వు చెప్పొచ్చావా?
ముష్టి మూరెడు పూలు దాలేదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పెళ్ళైన కొత్తల్లో నేను తీసుకొచ్చాను బుట్టెడు బుట్టెడు పూలు, అవన్నీ మర్చిపోయింది పిల్లలు పుట్టాక.
పెరట్లో ఇన్ని పూల చెట్లు ఉన్నాయి, కోసుకొని కొప్పులోనే కాదు చెవుల్లో కూడా పెట్టుకోండి. మేమే తేవాలా?
ఆ మొగుడు తెచ్చే పూలలో ఉండే మజా మేము కోసుకుని పెట్టుకుంటే రాదు.
ఎంత చెప్పినా అర్థం చేసుకోని వాళ్ళకి చెప్పినా దండగే. పద పద.
ఎలా
ఈ ఆడోళ్ళంతా ఇంతే.
దీనికంతా కారణం వాడు బావా.
అవును, వాడు పెళ్ళాన్ని బాగా ప్రేమిస్తున్నాడు, పెళ్ళాన్ని చెబుతున్నట్టే వింటున్నాడు, పెళ్ళానికి అన్ని తెస్తున్నాడని గోల.
వాడిలాగా మిమ్మల్ని ఉండమంటున్నారు, మీరు ఎలా ఉండగలరు బావా?
మీ బామ్మర్ చెప్పింది కరెక్ట్.
అయితే వాణ్ణి మనలో కలిపేసుకు
ఈ ప్యాకెట్ సాక్షిగా చెప్తున్నాను, వాడికి ఓ చేతిలో సిగరెట్, ఓ చేతిలో పేక పెట్టించి తెల్లారులు మనతో ఉండేలా చేస్తాను.
మందు మాత మీద ప్రమాణం చేస్తున్నాను, వాడి చేత ఎత్తిన పెగ్గు దించకుండా తాగించకపోతే నేను మందు మానేస్తాను.
అది
తదాస్తు.
మాస్టారు, మాస్టారు,
ఏంటి?
కొంచెం వేసుకుంటారా?
బాగా వేసుకుంటాను.
ఓ ఏంటి బ్రాందియా, విస్కీయా, త్రిబుల్ ఎక్సా?
ఎస్సీఎక్స్.
ఎస్సీఎక్సా? ఇదేం బ్రాండు?
కుర్రోడు కదా, చిలిపితనం.
పేకాడతావా?
ఓ ఆడతానే.
ఏ ఆట?
అడ్డాట, తురుపు, బ్రిడ్జి, కట్జోకరు, సెవెన్ ఎక్స్ప్రెస్, దేనికైనా సరే రెడీ.
అబ్బో, ఇందులో కొన్ని ఆటలు నాకే రావు.
పెద్ద హ్యాండే.
ఎంత? ఐదా పదా?
పన్నెండు ఒకటి.
పన్నెండు ఒకటా? అదేం లెక్క?
అవును, అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట చిల్లర దాకా. అది మా ఆవిడతోనే ఆడతాను. నాతో మీకేదైనా పనుంటే పగటిపూట రండి, రాత్రిపూట వచ్చి డిస్టర్బ్ చేయండి.
మాస్టారు, ఒక రౌండ్ వేసుకుందాం. అబ్బో,
ఎవరితోనండి మాట్లాడుతున్నారు?
ఉన్నారుగా తాగుతూ పేకాడుతూ నన్నొచ్చి వాళ్ళ కంపెనీ ఇమ్మంటున్నారు.
మీరేం చెప్పారు?
నా భార్య బుగ్గలే పేక ముక్కలు, పెదవులే రెడ్ will సిగరెట్లు, తన అందమే నేను తాగే బ్రాండీ, నా లక్కు కిక్కు అంతా మా ఆవిడే. అందుకే ఒక్క క్షణం కూడా మా ఆవిడ్ని మిస్ అవ్వలేను అని చెప్పి పంపించేశాను.
అప్పుడల్లా కడతా అక్కడ కొట్టద్దే రాక్షసి.
షో మొదలైంది రండి.
బిందెతో కొడతావటే పంది మొఖం దానా. అయ్య బాబోయ్, అమ్మో దయ్యమా, భూతమా, పిశాచమా, రాక్షసి.
రేయ్, చంపేస్తాను నిన్ను.
నడువులు పోతున్నాయి, నాకెక్కడ దొరకావే? ఛీ, అస్సలు చెప్పింది విని చావే.
ఏ నువ్వు మాత్రం వినిచేస్తావా?
పొద్దున్నే గోల అయిపోయింది, అందరి ముందు నా పరువు పోతుంది.
ఆ పెద్ద పరువు, వాడిపోయిన వంకాయ మొహం నువ్వును.
నీదే చిక్కిపోయిన కుక్క మొహం, బారు కప్పలా బెగబెగ మనకే.
ఊర కుక్కల మొరకు.
పిచ్చి కుక్కలా రెచ్చిపోకు, నీకు స్టైల్ ఎక్కువ, సబ్జెక్ట్ తక్కువ.
నీకు స్పీడ్ ఎక్కువ, స్పిరిట్ తక్కువ.
ఆవిడ చెల్లెలు పాత బట్టలు కట్టుకుని హీరోయిన్ లా ఫీల్ అయిపోకు.
నువ్వు మాత్రం వాళ్ళ బామ్మర్ది ఉతకుండా ఆరేసిన లుంగి కట్టుకుని బిల్ గేట్స్ అనుకుంటున్నావా?
ఓవే జడల బర్రి పండుకోతిచ్చి సార్ చూడండి సార్.
పోరా కొండముచ్చు నిన్ను.
ఏంటయ్యా పొద్దున్నే కొట్టుకుంటారు, ఏం జరిగింది?
నేనే వనలేదు సార్, అడగండి చింపురు జుట్టు దాన్ని.
ఈ సచ్చినోడు ఏమనకుండానే తిట్టానా కనుక్కోండి.
తిట్టుకోవటంలో కూడా సస్పెన్సా? అసలు ఏం జరిగిందో చెప్పి తిట్టుకోండియా.
మీకు తెలుసుగా నాకు అసలే ఎసిడిటీ. పొద్దున్నే జీడిపప్పు వేసి గోధుమ రవ్వ ఉప్మా చెయ్యవంటే చేసి చావదే. నాకు ఎసిడిటీ ఎక్కువ చేస్తున్నా, ఏమైనంటే అల్లరి చేస్తున్నాను అంటావు.
ఏమ్మా చేసి పెట్టొచ్చుగా.
మీకు తెలుసుగా నాకు పార్సఫ్ నొప్పి పొద్దున్నే వచ్చి తగలడుతుంది. కొంచెం ఫిల్టర్ కాఫీ తాగి చేస్తానన్నా వినిచావడే.
ముగుడని కూడా లేకుండా మీ కళ్ళ ముందు ఈ ముండ ఎట్ట తిడుతుందో చూసారా?
చూసారా చూసారా, మీరే చెప్పండి, వీడు బతికుండగా నేను మున్ననట్టు అవుతాను.
సార్ మాట వరుసకి ఏదో తిడితే లాజిక్ అడుగుతుంది.
గోధుమ ఉప్మా కోసం ఇంత గొడవ ఎందుకమ్మా? మా ఇంట్లో అదే చేశాను, తిందుగాని రావయ్యా.
తప్పా
పో పో, బాగా మెక్కు. టిఫిన్ టిఫిన్ లా తిండవు, మూడు పళ్ళాలు తింటే గానీ ఆ ముదనష్టపు అసిడిటీ తగ్గదు.
ఓన్లేమ్మా పెడతాము, రావయా.
అబ్బబ్బబ్బా, నా తలకాయ పగిలిపోతుంది.
మా ఇంట్లో ఫిల్టర్ కాఫీయే తాగుదుగాని రామ్మా.
ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు? వాళ్ళంతే, వాళ్ళకి రాని బూతులు లేవు, కొట్టుకొని రోజు లేదు. వాళ్ళు కొట్టుకుంటుంటే మా ఇంట్లో ఆడాళ్ళు టీవీ సీరియల్స్ కట్టేసి ఇదే చూస్తుంటారు. <laughs> ఏం బావా?
Daily enjoy.
నా కర్మ కొద్దీ కట్టుకున్నాను.
అనుభవించు. లోపలికి రా, మూడిందిలే.
ఎక్కడ పడితే అక్కడ కొట్టడం మొదలెట్టింది, చేస్తున్నా.
ఈ పూటకి మన డ్రామా గ్రేట్ సక్సెస్. మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్లేదు, ఫుల్గా లాగించా.
అవునవును, వాళ్ళ ఇంట్లో నేను కాఫీతో పాటు వద్దు వద్దంటూ ఎనిమిది ఇడ్లీ లాగించాను.
వీధిని పడి కొట్టుకుంటున్నామని జాలితో పెడుతున్నారు కానీ అప్పడితే ఇస్తురటే.
అవును, చెంచాడు కాఫీ పొడి ఇచ్చి చావరు గాని ఎంత సానుభూతి చూపిస్తారో.
ఈ లోకం అంతేనే, మనం అన్యోన్యంగా ఉంటే అసూయపడతారు, అప్పులు చేస్తుంటే దూరంగా ఉంటారు, మనం తిట్టుకుంటూ కాపురం చేస్తే నవ్వుకుంటారు. వాళ్ళు మనలా తిట్టుకోవట్లేదు కదా అని సంతోషపడుతుంటారు. మనకి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి మనకన్నా సుఖపడుతున్నాం అనుకుంటారు.
అవును, కరెక్ట్ గా చెప్పారు.
ఆ మంచి ఉద్యోగం దొరికే వరకు మనం ఈ నాటకమే కంటిన్యూ చేద్దాం.
సారీ అండి, మిమ్మల్ని చాలా తిట్టాను, పాపిచ్చిదాన్ని.
మొద్దు, సారీ చెప్పాల్సిన నేనే దేవతలాంటి నేను నానా మాటలు అన్నాను.
బాబా, తల్లి తండ్రిని కాదని ఈయన్ని పెళ్లి చేసుకున్నాను. మా అమ్మా నాన్నల మనసు మారి మా ఇంటికొచ్చేలా అనుగ్రహించు. మా కాపురం చల్లగా ఉండేలా చూడు.
సాయినాథ, మాధవి కోసం నేను ఆడిన అబద్ధాలు, చేసిన తప్పులు ఎప్పటికీ తనకు తెలియకుండా చూడు. నా బిజినెస్ లో కలిసొచ్చేలా చెయ్యి.
ఇంట్లో ఉంటే ఈ పాటికి రెండు రోడ్లు అయ్యాయి.
బావా అటు చూడు.
రెండు రూపాయలు.
ఇదిగో ఐదు రూపాయలు చిల్లరంచుకో.
ఆ పెళ్ళాం పిచ్చోడు అలా ఆవిడ చెప్పులు చేత్తో పట్టుకొస్తున్నాడు.
అవునవును, శ్రీరాముడు పాదుకల్ని భరతుడు నెత్తిన పెట్టుకున్నాడు, మనాడేమో శ్రీమతి పాదుకల్ని చేత్తో పట్టుకున్నాడు.
రామాయణం బాగా వచ్చా బావా నీకు?
అవి రామ పాదుకలు, ఇవి భామ పాదుకలు.
ఏంటి మాస్టర్, మీరు కూడా గుడికొస్తారా?
ఆ హాయిగా పెరట్లో రౌండ్ వేసుకుంటుంటే వరలక్ష్మి వ్రతం అని గుడికి లాక్కొచ్చారు.
అవును.
తమరేంటి చెప్పులు చేత్తో పట్టుకొస్తున్నారు?
మా ఆవిడ చెప్పులు. ఎందుకు ఎందుకలా?
మరి లేకపోతే ఏటయ్యా, మొగాడివి ముగుడివి పెళ్ళాం చెప్పులు చేత్తో మోసుకొస్తావా?
ఏ, వాళ్ళు మన బ్రతుకు భారం మోయట్లేదా?
సారం చెప్పాడు బావా.
అర్థమైంది కదా, మీరు కూడా మీ ఆడాళ్ళ చెప్పులు తీసుకెళ్లి స్టాండ్ లో పెట్టండి.
హలో, ఇప్పుడు మనం వాళ్ళ చెప్పులు స్టాండ్ లో పెడితే రేపు కోపం వచ్చినప్పుడు చెప్పు తీసుకొట్టే స్టాండర్డ్కి ఎదుగుతారు.
సర్లేండి, ఇవాళ మాత్రం మీరు పేక మందు పెట్టుకోకండి.
ఏ
మా ఆవిడ బర్త్డే అని చెప్పాను కదా, మర్చిపోకండి మర్చిపోకండి.
వచ్చేస్తాం.
నా భార్య మాధవి పుట్టినరోజు పండక్కొచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం ఏర్పాట్లు సరేనయ్యా, అసలైంది ఏది?
అసలైందా? ఏంటది?
Birthday cake.
ఏమక్కర్లేదు.
అదేంటయ్యా, బర్త్డే కేకు పెట్టి ఎన్నేళ్ళు నిండాయో అన్ని కొవ్వొత్తులు పెట్టి ఉఫ్ఫని ఊదద్దు.
పుట్టినరోజు నాడు ఆర్పటం అశుభం. నా భార్య పుట్టినరోజు అలా జరుపుకోవడం నాకు ఇష్టం లేదు.
మరి ఇంకెట్టా జరుపుతారు?
మాధవికి ఈ రోజుతో ఇరవై రెండేళ్లు నిండే, అందుకే ఇరవై రెండు ఒత్తులతో అఖండ జ్యోతిని తయారు చేశాను. ఇప్పుడు మాధవి ఈ జ్యోతిని వెలిగిస్తుంది. ఆ ఆపండి ఆపండి, మనమంతా తెలుగు వాళ్ళం, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుగులోనే చెప్పుకోవాలి.
అదెట్టగయ్యా?
జన్మదిన శుభాకాంక్షలు మాధవికి, జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు.
నువ్వు చాలా అదృష్టవంతురాలమ్మా. భార్య పుట్టినరోజు పండుగ బ్రహ్మాండంగా జరిపించావయ్యా. బూరలు, కేకులు, డ్రింకులు, చాక్లెట్లు లేకుండా, దీపాలు ఆపకుండా సంప్రదాయబద్ధంగా చేశావు. ప్రతి భారతీయుడు పుట్టినరోజంటే ఇట్టాగే జరుపుకోవాలి. నా అరవై సంవత్సరాల అనుభవంలో ఇట్లాంటి బర్త్డే ఎక్కడా చూడలేదు. ఆఖరికి బర్త్డే గ్రీటింగ్స్ కూడా తెలుగులో చెప్పించావు. చెమ్మగిలిని కళ్ళతో చెప్తున్నాను బాబు, మీరిద్దరు నిండు నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
ఆగండి పెద్దవారు, మీరు వెళ్ళకూడదు. మీరందరూ పెద్ద మనసుతో వచ్చి నన్ను నా భార్యని ఆశీర్వదించారు. మీ అందరికీ వాళ్ళ భోజనం మా ఇంట్లోనే పక్క రూమ్లోనే అరేంజ్ చేశాను. రండి ప్లీజ్.
చాలయ్యా, ఇదంతా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది.
నీ మొహం మండ. పెళ్ళాం పుట్టినరోజంటే ఇట్టా చెయ్యాలి. నువ్వు ఉన్నావెందుకు?
ఏమయ్యా, ఇవాళైనా తిట్ల పురాణం ఆపండి. రండి రండి.
అవును రండి, పదమాధవి రండి.
రండి
పదండి అయ్యా, పదండి.
పదవే దయ్యం.
అబ్బా ఇంక చాలు పదండి.
ఏమండి, ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అస్సలు నువ్వు ఇవాళ ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
ఇవన్నీ అలంకరించింది మీరేగా?
ఈ అలంకారాలన్నిటికీ అందం వచ్చిందే నీ వల్ల. అందరి ఆడవాళ్ళ దృష్టి నీ మీద ఉంది తెలుసా? నీకెంత దిష్టి తగిలిందో. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏమండి? మిమ్మల్ని పెళ్లి చేసుకుని కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానండి. లేకపోతే లైఫ్లో చాలా మిస్ అయ్యేదాన్ని.
నిన్ను చేసుకోకపోతే నేను లైఫే మిస్ అయ్యేవాడిని.
ఈ చెత్త బస్ స్టాప్ లోకి కొత్త పెట్లు వచ్చాయి, పదండ్రా.
పదండ్రా.
మళ్ళీ వస్తున్నారే.
అవునే.
హాయ్ బత్తాయి, ఇవాళ నిమ్మకాయలు అయిపోయావేంటి? రాత్రి కళ్ళకొచ్చారా?
సిగ్గులు ఎదురా ఇలా మాట్లాడడానికి?
వాడికే కాదు, మాకెవ్వరికీ లేదు.
కాలేజీ అమ్మాయిలతో ఎలా డీల్ చేయాలో మీకు తెలియదురా. రేయ్, డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేయాలి. కంప్యూటర్ పాపలు కదా, చాయిస్ నీకే ఇస్తున్నా. ఏ హోటల్ బుక్ చేయాలో చెప్పు, ఎంత బిల్ అయినా నాది, ఎంజాయ్మెంట్ ఇద్దరిది. ఓకే?
సూపర్.
టీనేజ్ పాపల మధ్యలోకి ఓల్డేజ్ హిడింబి వచ్చింది ఏంట్రా?
హిడింబిని కాదురా, జుట్టు పోలిగా భారతీయురాలిని, మదర్ ఇండియా.